హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మనకు మిరపలో చూసుకున్నట్లయితే ప్రధానంగా నల్లి, దాంతోపాటు నల్ల తామర పురుగు, ఈ పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉంది మిత్రులారా. దానికి సంబంధించి వీటి మనం ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకోవాలంటే కొంచెం ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఉధృతి కన్నా తక్కువగా ఉన్నప్పుడు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అంటే అనేది ఒక ఐదు రకాల కాంబినేషన్స్ అనేది మీకు తెలియజేస్తాం మిత్రులారా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరినో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఛానల్ ఇక్కడి నుంచి కూడా మనకి బెస్ట్ అంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో ఈ నల్లిని, దాంతోపాటు వైరస్ని, దాంతోపాటు ఈ తెగుల్ని తట్టుకొని మనకి మంచి దిగుబడి వచ్చిన విత్తనాల గురించి కూడా నేను ఫీల్డ్ విజిట్లో భాగంగా వెళ్ళడం జరుగుతుంది మిత్రులారా. వాటికి సంబంధించి వీడియోస్ కూడా మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరినో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసినట్లయితే వీడియో చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది మిత్రులారా. ఇక వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాము. ప్రజెంట్ వచ్చేసి మనకు మిరపలో కనుక నల్లి ఉధృతి మీకు అంటే కింది ముడత ఎక్కువగా ఉన్నట్లయితే indofil కంపెనీ వాళ్ళది దమ్ము మిత్రులారా. ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే ప్రాపగేటర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్, దాంతోపాటు బైఫెన్తురాన్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్లో ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనకి నల్లి, ఎర్ర నల్లిని నివారించుకోవచ్చు. దాంతోపాటు పురుగు ఏదైనా ఉంటే కనుక పురుగు, దోమను కూడా మనం నివారించుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు మిత్రులారా. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే దీని ప్రతి ఎకరానికి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో వచ్చే మనకి నల్లిని, మనకి ఎర్ర నల్లి, దాంతోపాటు మీకు పురుగు సమస్య ఉన్న, దాంతోపాటు బొడేలు ఏమన్నా అయ్యి ఇవి కాయలు ఏమన్నా రాలిపోతున్నా, గుడ్డిపోత కానీ కాయ వంకర్లు కానీ వీటిని కూడా మనకి బైఫంతురాన్ ఉంటుంది కాబట్టి వీటిని కూడా కంట్రోల్ చేసుకుంటానికి ఉపయోగపడుతుంది మిత్రులారా. దమ్ము వచ్చేసి మీకు ఏదన్నా తామర పురుగు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే దీని కాంబినేషన్ వచ్చేసి దమ్ముకి ఎలక్ట్రో కాంబినేషన్లో స్ప్రే చేసుకుని ఎలక్ట్రోను దమ్ము ఇవి రెండు కూడా ఒక బెస్ట్ ఆప్షన్. ఎలక్ట్రో అనేటప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదన్నా మరీ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడే ఈ మందు జోలికి వెళ్ళండి, కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎలక్ట్రోను దమ్ము అంటే ఈ రెండు కూడా చాలా బెస్ట్ ఆప్షన్, రెండు కూడా చక్కగా కలుస్తాయి. వీటికి మెత్తదనానికి రావడానికి ఇషాబీన్ కానీ లేకపోతే క్రాప్ మ్యాక్స్ కానీ లేకపోతే మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి వాటర్ సాల్బుల్ ఫెర్టిలైజర్స్ కానీ మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఒక మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే indofil కంపెనీ వాళ్ళదే లానివో అని మిత్రులారా. ఇది కూడా చాలా ఎక్సలెంట్ మందు మిత్రులారా. దీని లోపల మనకి తామర పురుగు తామర పురుగు నివారించుకోవచ్చు. దాంతోపాటు పురుగు నివారించుకోవడంతో పాటు ఇది కూడా బై బైఫంతురాన్ టెక్నికల్ ఉంటుంది కాబట్టి మీకు కాయ వంకర్లు కానీ కాయ మనకి ఏదన్నా బుడేల్లాగా అవుతున్నా కానీ వాటిని కూడా నివారించుకోవచ్చు అనమాట. ఈ లానివో వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల ఎంఎల్ మనం స్ప్రే చేసుకోవాలన్నమాట. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే ఫ్లూక్సా మెటామైడ్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ వన్, దాంతోపాటు బైఫన్సూరాన్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ వన్ మనకి టెక్నికల్ అనేది రెండు రకాల టెక్నికల్స్ కలిగి ఉంటాయి అన్నమాట. కాబట్టి మనకి మిరపలో వచ్చే మనకి తామర పురుగు కానీ నల్లిని కూడా నివారించుకోవడంతో పాటు పురుగును కూడా మనం నివారించుకోవడానికి ఇది కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు మిత్రులారా. ఈ lanevo వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోసు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో వచ్చే మనం అన్ని రకాలుగా మనకి పురుగుతో పాటు మనకి పై ముడత కింది ముడత కొంత మెత్తదనం కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇది కూడా కొంచెం కాస్ట్ అనేది దాదాపుగా మనకి రెండు వేలు దగ్గరలో ఉంది మిత్రులారా. కాబట్టి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడే ఈ lanevo జోలికి వెళ్ళండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి క్రాప్ మ్యాక్స్ కానీ ఇషాబీన్ కానీ వేసుకోండి. క్రాప్ సెట్ చేసుకోవాలనుకున్న రైతులు మన కైరో కూడా ఇస్తున్నాము. కైరో కూడా చాలా బాగుంది మిత్రులారా. ఇది కూడా మనం స్ప్రే చే ఇది కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. కాబట్టి lanevo ఒకటి, దాంతోపాటు మనం ఇషాబీన్, క్రాప్ మ్యాక్స్ లేకపోతే మన కైరో కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇవి వచ్చేసి కొంచెం ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు వీటి జోలికి వెళ్ళండి. ఉధృతి తక్కువగా ఉంది ఏదన్నా స్టార్టింగ్లో ఉన్న స్టేజ్లో అయితే కనుక ఇప్పుడు నేను చెప్పే మందులు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే గరుడా కెమికల్స్ వాళ్ళది వజ్రా మిత్రులారా. ఇది చాలా ఎక్సలెంట్ మందు మిత్రులారా. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే పిప్రోనిల్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్లో ఉంటుంది. దాంతోపాటు డెల్టా మిత్రిన్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది అనమాట. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి రెండు వందల ఎంఎల్ మనం డోస్ని స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. తామర పురుగును నివారించుకోవచ్చు, దాంతోపాటు పురుగును కూడా నివారించుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. దీనికి కాంబినేషన్ వచ్చేసి ఏదన్నా మనకి పురుగు కానీ ఎక్కువగా ఉన్నట్లయితే దీన్ని రోగారు కాంబినేషన్లో వేసుకోండి. రోగారు వేసుకుంటే ఏంటంటే రోగారు ఎప్పుడైనా సరే మీరు ఈసీ ఫార్ములేషన్ మందులు కొట్టేటప్పుడు మీకు కాయలు పండిన తర్వాత అయితే కనుక ఈసీ ఫార్ములే ఈసీ ఫార్ములేషన్లో ఉన్న మందులు వీటిని అవాయిడ్ చేయండి మిత్రులారా. ఎందుకంటే ఎర్రగా అయిపోయిన తర్వాత కాయలు పండిన తర్వాత ఈసీ ఫార్ములేషన్ మందులు మనం స్ప్రే చేయడం వల్ల ఆ కాయ మీద కాయ మచ్చ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనం పచ్చిగా ఉన్నప్పుడు కాయలు స్ప్రే చేసుకోవచ్చు, ఫ్లవరింగ్లో ఫ్లవరింగ్ టైంలో కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. రైతులు ఏంటంటే కాయలు పండిన తర్వాత ఈ రోగారు కానీ లేకపోతే మియోత్రిన్ కానీ ప్రొఫినోఫస్ కానీ ఇట్లాంటి ఈసీ ఫార్ములేషన్ మందులు కొడితే ఏమవుతుందంటే కాయ మీద మచ్చ ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం ఏంటంటే మనకి పచ్చి కాయలు ఉన్నప్పుడు లేకపోతే ఫ్లవరింగ్ స్టేజ్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అవి కొంతమంది కామెంట్స్లో పెట్టడం జరిగింది మిత్రులారా. కాబట్టి వజ్ర వజ్రాతో పాటు రోగార్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే గరుడా కెమికల్స్ వాళ్ళది ఎక్స్ ఫ్యాక్టర్ అనమాట. ఇది కూడా చాలా ఎక్సలెంట్ మందు అనమాట. దీని లోపల కూడా మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ పిప్రోనిల్ ఉంటుందన్నమాట. దాంతోపాటు క్లోరా క్లోరాంతనిలిప్రోల్ అనే టెక్నికల్ ఉంటుంది మిత్రులారా. ఇవి రెండు కలిపి ఉండటం వల్ల మనకి పురుగుతో పాటు తామర పురుగును కూడా నివారించుకోవడానికి ఇది కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ఇది కూడా ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోసు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా.
దీనికి కాంబినేషన్ వచ్చేసి మీకు ఎసిపేట్ కాంబినేషన్లో వేసుకోండి. అదామా కంపెనీ వాళ్ళది ఎస్పెన్ అని చెప్పి మనకు అందుబాటులో ఉంది. లేకపోతే మీకు acephate seventy five percent soluble powder మీకు చాలా కంపెనీస్లో అవైలబిలిటీలో ఉన్నాయి. ఎసిపేట్ అయితే కొంచెం ఈ అదామా వాళ్ళది అయితే కొంచెం మార్కెట్లో కొంచెం రేటు తక్కువగా ఉంది. ఆరు వందలు ఆరు వందల ముప్పై రూపాయలు అంతే ఉందన్నమాట కేజీ వచ్చేసి. కేజీ మూడు ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి తెచ్చుకొని స్ప్రే చేసుకోండి. పర్టికులర్గా ఇదే మందు అని చెప్పి చెప్పడానికి ఏం లేదు మిత్రులారా. కాబట్టి ఇది కూడా ఒక వన్ ఆఫ్ the best ఆప్షన్గా చెప్పుకోండి. ఎక్స్ ఫ్యాక్టర్ ఎక్స్ ఫ్యాక్టర్తో పాటు ఎస్మెన్ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మిరపలో మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం చాలా మంది రైతు సోదరుల చేత స్ప్రే చేయించాం అనమాట. రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ధృవాను కైరో మిత్రులారా, ఇది కూడా చాలా తక్కువ ధరలోనే రైతులకు అందించడం జరుగుతుంది. ధృవ వచ్చేసి మనకి నల్లి, దాంతోపాటు నల్ల తామర పురుగులను ఉధృతిని తగ్గించి పై ముడత కింది ముడత వీటిని నివారించుకోవడంతో పాటు మనకి మొక్కకు ఒక ఒక రకమైన రెసిస్టెన్స్ పవర్ ఇచ్చి మనకు వచ్చే ఎగురులు అనేది చిట్టుగులు రావడంతో పాటు సాఫ్గా అనేది రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులు. అంటే వచ్చే ఎగురు అనేది ముడత రాకుండా మనకు వచ్చే ఎగురు చిట్టిగులు రావడం కూడా జరుగుతుంది మిత్రులారా. ఈ ధృవాన్ని వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి కాంబినేషన్ కాంబినేషన్ వచ్చేసి కైరో మిత్రులారా. కైరో అనేది మనం చాలా మంది రైతు సోదరుల చేత చేపి చేపించాము, స్ప్రే చేపించాము. వాటి వీడియోస్ కూడా షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరిని చూడని రైతులు అవి కూడా చూడండి. ఎందుకంటే రిజల్ట్ ఏదైనా బాగుంటేనే మనం రైతులకి తెలియజేయడం జరుగుతుంది. అందులోనూ మనం వాడిన తర్వాత రైతు దగ్గరకు కూడా వెళ్ళి ధైర్యంగా కూడా ఆ మందు యొక్క రివ్యూ, దాని యొక్క రిజల్ట్ అనేది కూడా ధైర్యంగా వాటిని రైతులను అడిగి తెలుసుకొని వాటిని వీడియోస్ కూడా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ధృవ, కైరో అనేవి కూడా ఇవి కూడా చాలా ఎక్సలెంట్ మందులు మిత్రులారా. ధృవ వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్, కైరో వచ్చేసి ప్రతి ఎకరానికి ఐదు వందల ఎంఎల్ మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. సుమారు ఈ రెండు కలిపి ఆరు పంపులు రెండు కలిపి సపరేట్ సపరేట్గా రెండు బకెట్లో కలుపుకొని రెండు ఒకసారి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మనం నల్లి, దాంతోపాటు నల్ల తామర పురుగులు ఉధృతిని తగ్గించుకొని క్రాప్ సెట్ అనేది చేసుకుంటా, ఫ్లవర్ డ్రాప్ అవుతుంటే దాన్ని కంట్రోల్ చేసుకుంటా తోటలు కూడా చాలా మల్లెపూ తోటలాగా చాలా ఎక్సలెంట్గా కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ ధృవ, కైరో కూడా చాలా బెస్ట్ ఆప్షన్గా కూడా మనకి మిరపలో ఈ నల్లి, నల్ల తామర పురుగులు ఉధృతిని తగ్గించుకొని ఇప్పుడున్న టైంలో క్రాప్ సెట్ చేసుకోవాలనుకున్న రైతులు ఇది కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు మిత్రులారా. కాబట్టి నేను చెప్పిన విధంగా దమ్ము ఎక్కువగా బాగా హెవీగా ఉన్నట్లయితే దమ్ముకు వెళ్ళండి. లేదు అనుకుంటే కనుక లానివో కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. లేదు అనుకుంటే మీ విధంగా చెప్పిన విధంగా మీరు ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు ఈ రకంగా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఇంకొక బెస్ట్ కాంబినేషన్స్ అనేవి మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవ్వడం జరుగుతుంది. చూడని తెలియని రైతులు ఎవరు ఉంటే కనుక ఈ కాంబినేషన్స్లో తెచ్చుకొని వాటిని స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇక వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, thank you very much.